దృశ్యవారితం చిత్తమాత్మన, చిత్తం దృశ్యముల వైపుకి వెళ్లకుండా మళ్లించి నువ్వు యోగ సహాయం వల్ల, భక్తి యోగమా ధ్యానం యోగ సహాయం వల్ల దానికి వెనక్కి మళ్ళిస్తే దాని మూలంలోకి అది వెళ్ళటం ప్రారంభిస్తుంది. దాని మూలంలోకి వెళ్ళటం ప్రారంభిస్తే నీకు ఏమవుతుంది? చిత్త దర్శనం, చిత్త చిత్ర దర్శనం అంటే చిత్త దర్శనం అంటే చిత్తం యొక్క మూలం నీకు తెలుస్తుంది. చిత్తం యొక్క మూలంలో ఎవడున్నాడు? బ్రహ్మముంది, ఈశ్వరుడున్నాడు, ఆనందముంది, శాంతి ఉంది. అదే నువ్వు. దానికి నీకు ఎంతో దూరం ఉందనుకుంటున్నావు. ఆ దూరం ఉందని నీకు ఆ తలంపు కల్పింపు చేసేది కూడా మనస్సే. అదే మాయ. అంటే మన శరీరం కంటే, మన ఇంద్రియముల కంటే, మన తలంపు కంటే, మన మనస్సు కంటే బహు సన్నిహితంగా ఉంది మన స్వరూపం. కానీ మనస్సు ఏం చేస్తామంటే దానికి మనం ఎంతో బహు దూరంలో ఉన్నామని అనిపింపజేస్తాను. అదే మాయ. నీ చిత్తం యొక్క మూలంలోకి వెళ్ళేటప్పటికి ఆ వస్తువు అక్కడే ఉంది. ఆ తత్వం నీకు దర్శనమిస్తుంది తనంతట తాను.